నాకు తెలిసైతే ఆన్లైన్ గేమ్లో రమ్మీ ఆడి సంపాదించిన వారు చాలా తక్కువ, పోగొట్టుకున్న వారు లక్షల కొలది. సుమారు ఇరవై రెండు లక్షల మంది రమ్మీని ఆన్లైన్ గేమ్ ఆన్లైన్లో ఆడుతున్నారు. ఎందుకు ఆడుతున్నారో తెలియదు, కానీ అందరికీ మాత్రం ధనాపేక్ష ఉంది. ధనం, డబ్బు సంపాదించాలనే ఆన్లైన్ గేమ్స్ చాలామంది ఆడుతున్నారు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే ఆన్లైన్ గేమ్స్లో పోవడం అనే పోగొట్టుకోవడం పోగొట్టుకోవడమే జరుగుతుంది, రావడం అనేది జరగదు. ఎందుకంటే ఆన్లైన్ గేమ్స్ అని ఒక సిస్టమ్ ప్లే చేస్తుంది. అందులో మనుషులు ఎవరు గేమ్స్ ఆడరు. అది తెలియక ఈరోజు చాలామంది లక్షలు పోగొట్టుకున్న వారు చాలామంది ఉన్నారు ఈరోజు. మీరైనా అర్థం చేసుకోండి, ఆన్లైన్ గేమ్స్లో ఎవ్వరు కూడా మనీ సంపాదించలేరు. అది బై మిస్టేక్లో ఒకటి రెండు మూడు షోలు నువ్వు వినుకోవచ్చు, ఏదో నీకు రావచ్చు మనీ. దాని తర్వాత మళ్ళీ నువ్వు గేమ్ ఆడతావు, మళ్ళీ ఆ ఇచ్చిన మనీని మళ్ళీ తీసుకుంటుంది. ఇదే ఆన్లైన్లో ఉన్న ట్రిక్ మొత్తం. యూట్యూబర్స్ కూడా చాలామంది ఈరోజు యాడ్స్ ఇస్తున్నారు, రమ్మీ బాయ్ అని, తీనిపత్త అని, వేరే వేరేమో. నువ్వు ఎన్ని యాప్లు నువ్వు ఎన్ని యాప్లు ఆడినా అవన్నీ జెన్యున్ కావు, అవన్నీ ఫేకే. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆన్లైన్ గేమ్స్ ఆడి మీ జీవితాలను మీరు నాశనం చేసుకోవద్దు. ఆన్లైన్ గేమ్స్ ఆడి మీరు సైకోలుగా మారిపోవద్దు. ఆన్లైన్ గేమ్స్ ఆడి మీరు దొంగలుగా కాకూడదని నేను కోరుకుంటున్నాను. మీరు చూడండి, న్యూస్లో కూడా మనం వింటున్నాం, ఎవరైనా నీకు ఇంత సంపాదించానని ఎవరైనా ఇంతవరకు యూట్యూబ్లో అప్లోడ్ అప్లోడ్ చేస్తారా ఒక వీడియో అయినా? చేయరు. ఎందుకంటే వారు అందులో రావడం అనేది కుదరదు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ యూట్యూబర్స్ మాటలిని, ఈ సెలబ్రిటీ హీరోల మాటలిని.